ఈరోజు నేను మీకు మేక కాళ్ళ పులుసు కుండలో ఏ విధంగా తయారు చేయాలో తయారీ విధానాన్ని చూపిస్తాను. ఇది మన ఎముకలకు చాలా మంచిది. ముఖ్యంగా ఆడవాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలి. థర్టీ ఇయర్స్ దాటిందంటే బోన్స్ అంత స్ట్రాంగ్గా ఉండదు. డెలివరీస్ తర్వాత చాలా వీక్గా ఉంటారు కాబట్టి ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మేక కాళ్ళ పులుసుకు కావలసినటువంటి పదార్థాలు: మేక కాళ్ళు తీసుకున్నానండి నేను, ఒక ఉల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర. తయారీ విధానాన్ని చూపిస్తాను. కుండలో చేస్తున్నానండి నేను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం గోలించుకోవాలండి. చూడండి, ఉల్లిగడ్డ ఫ్రై అవుతుంది. ఇప్పుడు పుదీనా యాడ్ చేస్తున్నానండి. పుదీనా కూడా ఫ్రై చేసుకుందాం. పుదీనా కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి దంచేస్తున్నానండి. ఇప్పుడు ఇది కూడా నూనెలో గోలిద్దామండి. పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ పచ్చి ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ మన మేక కాళ్ళను ఒకసారి మళ్ళీ వాటర్లో కడిగేసి ఇందులో యాడ్ చేద్దామండి.
ఇలా నూనెలోనే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. దీన్ని కలిపి మూత పెట్టేద్దామండి. చూడండి, ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నానండి. దీనికి సరిపడా కారాన్ని యాడ్ చేస్తున్నాను. నేను టూ టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నాను. సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఈ ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు మనం మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఇలాగా ఉప్పు కారం అంతా పట్టేసిందండి ఒక టూ మినిట్స్ ఉంచితే. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసి మేకకాళ్ళ పులుసులో కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. నేను లవంగాలు, చెక్క, సాజీరా, ఇలాచి అన్నీ చేసి పెట్టుకుంటాను, ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అది కొద్దిగా పౌడర్ యాడ్ చేస్తున్నాను. మేకకాళ్ళు ఉడకడానికి నేను రెండు జీడి గింజలను కానీ, మీకు మామిడి చెట్టు ఉంటే మామిడి కొమ్మ అయినా అవైలబుల్ ఉంటే మామిడాకైనా వేసుకోవచ్చండి, తొందరగా ఉడుకుతుంది. నేను ఈ జీడి గింజను వేస్తున్నాను. చూద్దామండి, హాఫ్ అన్ అవర్ ఉడికించుకున్నాం. వాటర్ అంతా ఇంకిందండి. మేక కాళ్ళ పులుసు రెడీ అండి. చక్కగా ఉడికిందండి. చూద్దాం ఒకటి తీసి. చూడండి, ఇలా ఉడికిపోవాలండి. వేడిగా ఉంది. ఇలా ఒక్క నిమిషం, ఇలా స్కిన్ ఊడొచ్చిందంటే ఉడికిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇలా బొక్క సూపు చేసుకొని తింటే చాలా మంచిదండి, తొందరగా రికవరీ అవుతుందండి. చూడండి, ఇప్పుడు కొత్తిమీర ఎండింగ్లో యాడ్ చేస్తున్నానండి. మేక కాళ్ళ పులుసు రెడీ అండి.
ఇది చపాతీతో తిన్నా రైస్లో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. కాళ్ళు ఫ్రాక్చర్ అయినప్పుడు అలా రసం లాగా కూడా గ్లాస్లో గ్లాస్తో తాగినా కూడా, ఇంకా సూప్ లాగా చేసుకొని గ్లాస్తో తాగినా కూడా తొందరగా రికవరీ అవుతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, మేక కాళ్ళ పులుసు రెడీ అయిపోయిందండి. దీనిని జొన్న రొట్టెతో కానీ గోధుమ రొట్టెతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ట్రై చేయండి.